ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి అది నీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు తల్లి, బాధపడకుండా ఒక్కసారి వినుబిడ్డ, నువ్వు అడిగింది తప్పకుండా దక్కుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం వెనుక మనకు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఇష్టపడి నన్ను అడిగి కోరి తీసుకున్నటువంటి ఆ విషయం నీకు జరిపించకుండా నేను ఎలా ఉంటాను చెప్పు? అది నీకు ఎంత ముఖ్యమో, దానికోసం నువ్వు ఎంత పాకులాడుతున్నావో, అది నీకు కావాలి అని ఎంత ఆరాటపడుతున్నావో నీ సాయి తండ్రిగా నాకు తెలుసు తల్లి. నీకు ఇవ్వకుండా ఎందుకు ఉంటానమ్మా నేను? నీ జీవితానికి బాధ్యత అనే వాక్కు ఇచ్చాను కదా. అన్నీ నీకు మంచిగా జరుగుతాయి బిడ్డ. నీకు ఆనందించే కాలం వచ్చేసిందమ్మా. నువ్వు నీ కుటుంబం తరతరాలుగా మీరు బాధపడనవసరం లేదు బిడ్డ. నీ దగ్గరికి ఎలాంటి కష్టాలు రానివ్వను. నిన్ను చుట్టుముట్టిన ఈ దిగులు గురించి అస్సలు భయపడకు. నిన్ను ఓదార్చడానికి వంద మంది ఉంటారు, కానీ నిన్ను మనసారా ఆశీర్వదించడానికి నేను ఉన్నాను కదా. దిగులు బాధ ఉంటుంది కాదనను, దాని నుంచి బయటపడే మార్గం వెతుక్కోవాలి కదా. మర్చిపోవద్దు తల్లి, నీ కోసం నేను వస్తాను అనే విషయం అస్సలు మర్చిపోవద్దు. నిన్నే నమ్ముకుని ఉన్నాను బాబా అంటున్నావు కదా, నేను కూడా నిన్నే ఆనుకుని ఉన్నానమ్మా. అనవసరమైన ఆలోచనలతో మనసుని కష్టపెట్టుకోవద్దు, వేదనకి గురి చేసుకోవద్దు. వేదనను నువ్వు అనుభవించే తీరాలి అని నీకు నేను ఇచ్చానమ్మా. నా పాదాల చెంత సంపూర్ణ శరణాగతి పొందితే నిన్ను ఎలా కాపాడుతానో నువ్వే చూస్తావు. జీవితంలో నువ్వు నవ్వినా ఏడ్చినా అది నీ కర్మ ఫలితమే తల్లి. వాటిని తట్టుకోగల శక్తి నీ బాబా నీకు ఇస్తాడు. నీ పక్కన చేరి నీ బాధలో పాలు పంచుకుంటాను బిడ్డ. నీకు కలిగే నొప్పి బాధ నిజంగా అవి నీవి కావు, నాది. నీ సాయి తండ్రి గుండెల్లో కలిగే బాధ. నా బిడ్డగా ఉన్న నువ్వు నీ కర్మల నుంచి బయటపడేయమని అడగటం అది నీకు న్యాయమేనా చెప్పు? నా బిడ్డవైన నువ్వు తప్పించుకోవడానికి దారి వెతకవు, అది న్యాయం కూడా కాదు. ఇంకొక విషయం ఏమిటంటే, అది నీ జీవితకాలం నిన్ను వెంటాడి నిన్ను నాశనం చేస్తుంది బిడ్డ. అది పిరికితనం. నీకు కష్టం బాధ వచ్చింది అంటే ఆ నొప్పి వలనే నీ మనసులో మార్పు తీసుకురావాలనే ఉద్దేశం తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో, నిన్ను ఎలాంటి సందర్భంలోనూ ఊబిలోకి తొయ్యను బిడ్డ. ఈ కష్ట నష్టాలలో నీతోనే నేను పయనిస్తూ ఉంటాను. ఇప్పుడు నువ్వు నా దగ్గర అడిగింది నీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు బిడ్డ. అది ఏది అడిగినా నీకు అందిస్తానని నీకు తెలుసు కదమ్మా. ఇది తీసుకున్న నీకు ఎందుకు తెలియదు చెప్పు? తప్పకుండా నీకు కావలసింది నీకు చేరుతుంది. నీకు ఇవ్వాలా వద్దా అని నేను ఎప్పుడూ ఆలోచించను. సరైన కాలం నేరం మాత్రమే చూస్తాను తల్లి. కొద్దిగా ఓపికగా నా మీద నమ్మకంతో ఎదురుచూడు. నువ్వు ఆరాట పడుతున్నది నీకు ఇవ్వకుండా తట్టివేయను. ఉరుములు మెరుపులు వచ్చి భయపెట్టినా కూడా భయపడకు. నేను నీతోనే ఉన్నాను అనే ధైర్యంగా ఉండు. ధైర్యమైన మనసుతో అసలు దేనికి జంకకుండా ఉండు. ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను తల్లి. నువ్వు పొమ్మన్నా కూడా పోను. నీకై నువ్వు వెళ్తుంటే నిన్ను పోనివ్వను, అనుమతించను. నాకు అన్నీ జరుగుతాయి, నాకు అన్నీ బాగా ఉంటాయి అని మాత్రమే నమ్ము. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడి ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.